వడ్లెప్పుడు కొంటారు? కొనుగోలు జాప్యంపై రైతుల కన్నెర్ర. ధాన్యం కొనాలని అన్నదాతల ఆందోళన. కేంద్రాలు ప్రారంభించినా ప్రభుత్వం ధాన్యం కొనకపోవడంపై మండిపాటు. సూర్యాపేట, నల్గొండలో రాస్తారోకో తరుగుపై నిజామాబాద్ లో కూడా నిరసనలట. చూడండి, నల్గొండ జిల్లా కోదాడ మండలం తిప్పర్తిలో వడ్లు కొనాలని రాస్తారోకో చేస్తున్న రైతులను సముదాయిస్తున్నటువంటి పోలీసులు. ఇక్కడ హైదరాబాద్ లో కూర్చుంటారు సార్లు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఇక్కడ కూర్చొని మొత్తం ధాన్యం కొనుగోలు సెంటర్లన్నింటిని కూడా ఓపెన్ చేసినాం. స్ట్రిక్ట్ గా చాలా నడుస్తా ఉన్నది, రైతు అనుకూలంగా నడుస్తా ఉన్నది, రైతులకు అనుకూలంగా నడుస్తా ఉందని చెప్తారు. ఏడ సార్ చూడండి ఒకసారి. సూర్యాపేట, నల్గొండలో రాస్తారోకో చేసారు. తరుగుపై నిజామాబాద్లో కూడా నిరసన చేస్తా ఉన్నారు. నల్గొండ జిల్లా కోదాడ మండలంలో కూడా ధర్నా చేస్తా ఉన్నారు రైతులు కొనాలి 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 అని చెప్పి. ప్రభుత్వం మాత్రం ఒక ఫిగర్ చెప్తుంది, ఇన్ని కొనుగోలు సెంటర్లను ప్రారంభం చేసినాం. లేదు, ఆ స్థాయిలో లేరు. దయచేసి అధికారులను అప్రమత్తం చేయండి. ఎందుకంటే వర్షం వస్తే రైతన్నలు అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి గత వారం 10 రోజుల నుంచి. ధాన్యం అంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు అంతా చేతికొస్తా ఉంది పంట. దయచేసి వీటి మీద జాగ్రత్తలు చేసుకోవాలి.